ఉంటే మనం పూట ఉండి అన్ని ఇదే చేస్తాడు చెక్ పోస్టుల దగ్గర పోలీస్ శాఖ చాలా కఠిన కఠినంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి ఆ సమాయత్తం అవుతున్నాం ఈ సందర్భంగా ఆరుగురిని మెయిన్ ఎవరైతే కింగ్ పిన్స్ అని భావిస్తున్నారో వారిని పట్టుకోవడం జరిగింది ఒక నల్గొండ సూర్యాపేట సిసిఎస్ ఆధ్వర్యంలో వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి వాళ్ళు ఏ విధంగా పీడిఎస్ ని సేకరించి సరిహద్దులు దాటిస్తున్నారు అనేది తెలుసుకుని వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటికే నల్గొండ జిల్లాలో నరసింహరావు అనే ఆయన పేద కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయింది అదేవిధంగా ఇటీవల జగదీష్ నరసింహారావు అనే ఇద్దరు వ్యక్తుల్ని పీడీ యాక్ట్ లో కోదాడ పోలీసులు పంపించడం జరిగింది ఇటు పీడిఎస్ రైస్ ఇక్కడి నుంచి అటు వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళటం బ్రోకెన్ రైస్ లాగా చేసి అట్లాగే వేరే చోట నుంచి ప్యాడీ ప్రభుత్వం ఏదైతే ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించడంతో ఇతర రాష్ట్రాల నుంచి చాలా ఎక్కువ లారీలు ఈ బెనిఫిట్ కోసం రావడానికి ప్రయత్నం చేయడం ఈలోపు ఇక్కడ మనకి ఆల్రెడీ ప్రొడక్టివిటీ చాలా ఎక్కువగా ఉండడం ఒక రెండు మూడు రోజులు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది వేల సంఖ్యలో లారీలు ట్రాక్టర్లు రావడం జరిగింది దీనికోసం ఏడు చెక్ పోస్టులు అరేంజ్ చేసి సరిహద్దు రాష్ట్రాల అధికారులు ఈ మా దగ్గర ఉన్న ఇతర డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసుకుని చాలా మటుకు వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది సో ఆ యొక్క నిఘా నిరంతరం కొనసాగుతుంది ఇక్కడ మటుకు ఇది ప్రధానమైన ప్రధానమైన సిక్స్టీ ఫైవ్ హైవే మీద ఆంధ్రాకి తెలంగాణకి ఉన్న ఈ రోడ్డు మీద ఏఓబి నుంచి గాంజా స్మగ్లింగ్ కానీ అదేవిధంగా ఇల్లీగల్ క్యారీ సూపర్ ఫైన్ రావడం కానీ రాకుండా కట్టికట్టమైన చర్యలు తీసుకుంటున్నాం అదే విధంగా ఇక్కడ పీడిఎస్ రైస్ ఇక్కడ రైస్ మిల్స్ గూడలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నల్గొండ జిల్లాలో దీంట్లో ఈ యొక్క ఇల్లీగల్ దందాలు నడిపే వాళ్ళు చాలా కొంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వరకు చాలా మందిని అరెస్ట్ చేశారు బట్ ఈ యొక్క కూల్ అప్ చేసి వేరే రాష్ట్రాలకు పంపించేవాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అనేది ఇప్పుడు నల్గొండ ఎస్పీ గారు ఆధ్వర్యంలో వాళ్ళని కూలంకషంగా డీటెయిల్గా తీసుకుంటాం తీసుకున్న తర్వాత కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇల్లీగల్ శాండ్ గ్యాంబ్లింగ్ వీటిపై కూడా ఉక్కుపాదం ఊపుతాం ఎట్టి పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ తగ్గింది ఇది ఇల్లీగల్ శాండ్ బట్ అరవపల్లి ఏరియాలో ఆల్రెడీ మైనింగ్స్ ఉన్నప్పటికీ ఆ తో కొద్దిగా డైవర్ట్ అవుతున్నట్టు మాకు దృష్టికి వచ్చింది సో మైనింగ్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుని ఈ నాలుగు విషయాల్లో మాత్రం పోలీస్ శాఖ చాలా కఠినంగా వ్యవహరిస్తాం అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా కఠినంగా ఉంది సో ఈ నాలుగు సంబంధించిన ఎవరన్నా సహాయ సహకారాలు అందించిన పోలీసులు వాళ్ళపై కూడా చర్యలకు వెనకాడవు సో అందరికన్నా అదే బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది సో మిగతా విషయాలు జనరల్గా ట్రాఫిక్ ఈ యూత్ అన్రూలీగా ఉండటం రమేష్ రమేష్ అండ్ సోమా శివకుమార్ అండ్ నాగ శంకర్ పెన్పహాడు నాగశంకర్ అండ్ భిక్షపతి గౌడు సో బిక్షపతి గౌడు అంతా కూడా క్లాండస్టైన్ గా రహస్యంగా ఈ కోఆర్డినేట్ చేసి బయట పంపించడంలో సహకరిస్తున్నాడని ఒక నిర్దిష్టమైన సమాచారం అట్లాగే నాగశంకర్ నేనేం చేయట్లేదు పది ఏళ్ళ నుంచి మానేశానని మీడియా వాళ్ళు నన్ను ఏదో ప్రతిసారి హైలైట్ చేస్తున్నారు అని అండి దట్ ఈస్ నాట్ కరెక్ట్ అట్ ఆల్ సో అతను అసలు పోలీస్ స్టేషన్లు ఆ ఏరియాకి ఎవరు దరిదాపులో కూడా రాకూడదు అని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ సెపరేట్ గా ఎంక్వైరీ చేస్తున్నాం డీటెయిల్స్ ఆల్రెడీ కొన్ని వచ్చినాయి ఆల్రెడీ సో ఇంకా డీటెయిల్ గా వెళ్ళి మా యొక్క ఒపీనియన్ మాదో మా యొక్క జయం ఒకటే మన అబ్జెక్టివ్ పోలీస్ ఎయిట్ పర్సెంట్ లో ఈ దండ కంప్లీట్ ఆగిపోవాలి ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైతే తీసుకువెళ్ళిన వాళ్ళు ఉండిపోతే చిన్నవాళ్ళు కూడా కింద కలెక్ట్ చేయరు కదా ఎవరు లీగల్ గా లీగల్ గా ఏదైనా నోకలు కానీ ఏదైనా సరే తీసుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదండి ఒకసారి ఎంక్వైరీ చేస్తాం చూస్తాం అది ఒక లీగల్ గా ఉంటే మనకు అటువంటి అభ్యంతరం లేదు ఇల్లీగల్ గా వెళ్ళి ఈ యొక్క పీడిఎస్ ఉన్న గవర్నమెంట్ ఎంతో ఎక్కువ ఖర్చు పెట్టి ప్రజల కోసం తీసుకున్న దీన్ని ఒక రకమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు ఇది ఇప్పుడు అంతా లాంగ్ ఆర్డర్ ఇవన్నీ పోయి ఇదంతా దీని మీద కాన్సన్ట్రేషన్ ఎల్లీగల్స్ హ్యాండ్ పీడిఎస్ రైస్ ఇది స్మాల్ పార్ట్స్ ఆఫ్ ద పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వీటి మీద ఎక్కువైపోయి మొత్తం విపరీతంగా లారీ లారీలు పట్టేసుకునే పోలీస్ స్టేషన్లో ఉన్నాయి మళ్ళీ వాటిని వెనక్కి హ్యాండ్ ఓవర్ చేయాలి సో మెయిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు థింక్ పిన్స్ పట్టుకుని చేస్తే బాగుంటుంది లోకలు లీగల్ గా ఏమన్నా చేస్తే మనం మేమే యాక్షన్ తీసుకుంటా లేదు ఇల్లీగల్ గా లేని కేసులు ఏం పెట్టడం జరగదు కానీ ఆ కంప్లీట్ డీటెయిల్గా ఎంక్వైరీ చేసి టేక్ అని అదే కొన్ని వెళ్ళి కాకినాడ కోర్టుకి సో వెళ్ళి కాబట్టి మనం నుంచి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు సో ఇటు పక్క నుంచి కూడా మనం అదే అసలు ఇప్పుడు వాళ్ళేమో అసలు బ్రోకే అసలు మేమేం చేయట్లేదు అన్నారు

అంటారు అంటారు అంటే ఒకటి మాత్రం నిజం అండి రెండు రకాలు ఒకటి మన సంబంధం లేదన్న దాంట్లో నిర్లక్ష్యం వహించడం అది తప్పు అది యాక్షన్ తీసుకుంటాం మేము రెండు ఒకసారి పోలీసులు వాళ్ళు ఏంటంటే ఎలిగేషన్ కూడా పెడతారు అది ఒకళ్ళు నిజంగా ఉంటే మేము డెఫినెట్ టేక్ యాక్షన్ కూడా మేము తీసుకోలేదా కొన్ని తీసుకున్నాం అంటే అది కూడా మాకు ఎగ్జాక్ట్గా రాలా బట్ అట్లా వచ్చినాయి కాబట్టి తీసేసి షిఫ్ట్ ఇక్కడి నుంచి అటు తీసాం కొంతవరకు నాగొద్దు కదా ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక అతను ఉండి అతను సరిగ్గా అతను కరెక్ట్గా చేస్తాడో లేదు తెలియదు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసాం అనుకోండి ఇంత అవుతుంది అక్కడ ఇంకొక అతను వెళ్తాం అతను వెళ్ళేదడికి కొద్దిగా గా ఉండడం అనేది జరుగుతుంది సో ఓవరాల్ గా ఇది ఒకవేళ ఉంటే మేము యాక్షన్ కూడా తీసుకుంటామండి తీసుకుంటాం గా సూర్యాపేట నల్గొండ పోలీసులు చాలా టఫ్గా ఉంటారు జనరల్గా సో ఈ పనికి మన వీటి కోసం వీళ్ళంతా వీళ్ళు రావడంతో రోజు మీడియాలో ఏదో రావడం ఏదో చేయడం వాళ్ళు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని అట్లా అది కూడా పిచ్చి పిచ్చి ఇదిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు తను ఉన్నాడు ఎవరు నాగా నాగా శంకర్ అతనికి ఏం పని అండి పోలీస్ స్టేషన్ ఊరిన పోలీస్ స్టేషన్కి వెళ్తాం పని ఉన్నా లేకపోయినా వెళ్తే ఇది గా తెలుసు అతను ఉన్నా ఇప్పుడు ఏమనుకుంటారు మీడియా చూసి వాళ్ళు ఏమనుకుంటారు గ్యారెంటీగా అతను ఏదో హెల్ప్ అవుతుంది ఏదో చేస్తున్నాడు అంటారు కదా అందుకనే చెప్పాను అటువంటి డోంట్ ఉన్నాయి చెప్పుకుంటారు వాళ్ళు తెలుసు నాకు వీళ్ళు తెలుసు మీడియా వాళ్ళు మీడియా వాళ్ళు కూడా తెలుసు అని చెప్తారు అని చెప్తే మనం అట్లా ఇదేం కాదు కదా బట్ మనం యూఆర్ వెరీ క్లియర్ విల్ టేక్ సీరియస్ యాక్షన్ అగెన్స్ట్ దిస్ పర్సన్స్ హూ ఆర్ డూయింగ్ ఇల్లీగల్ గాంజా టీడీఎస్ రైట్స్ ఆర్గనైజర్డ్ గ్యాంబ్లింగ్ అండ్ శాండ్ దీన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరు ఉన్నా కూడా నాట్ స్పేర్ ఎనీబడీ సో దీన్ని పెట్టుకుంటే మిగతా అన్ని సెట్ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి అనేది ఉద్దేశం చాలా చాలామంది తగ్గింది గవర్నమెంట్ ఈజ్ వెరీ పర్టికులర్ ఓకే థ్యాంక్ యూ